Welcome to star nine news. Congress ప్రభుత్వం విద్యార్థులకు పెంచిన బస్సు పాసుల ధరలు తగ్గించాలని ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు బస్ భవన్ వద్ద నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు బస్సు పాసులో రాయితీ ఇవ్వాలని, కానీ ఇలా పెంచడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. పేద విద్యార్థులు ఎంతో దూరం నుండి వచ్చి చదువుకుంటూ ఉంటారు. అలాంటి వారికి బస్సు రేటు పెంచడం ద్వారా చాలా కష్టతరమవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం విద్యార్థులకు ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి నెరవేర్చకుండా అన్యాయానికి గురిచేస్తుందని తెలిపారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని పెంచిన ఇరవై శాతం బస్ పాసుల రేటును పది శాతానికి తగ్గించి ఆదుకోవాలని కోరారు.
పెంచిన బస్ ఛార్జీ ప్రజల నడ్డి విరుస్తున్న ప్రభుత్వం
నశించాలి, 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 నశించాలి.
వద్దురా నాయనా, వద్దు, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
పెంచిన బస్ ఛార్జీలు వెంటనే,
తగ్గించాలి, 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 తగ్గించాలి.
పెంచిన పెంచిన బస్ ఛార్జీలు వెంటనే. ఆవాజ్ దో.
తగ్గించాలి పెంచిన బస్ ఛార్జీలు వెంటనే.
తగ్గించాలి, తగ్గించాలి.
ఆవాజ్! అందరి చేతులు ఇవ్వటండి.
ఆహా! పెంచిన బస్ ఛార్జీలు వెంటనే. ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ఇక్కడికి ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, సీనియర్ నాయకులు అందరూ ఇక్కడికి బస్ భవన్ దగ్గరికి చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలలో ఒక హామీ అయిన మహాలక్ష్మి స్కీమ్ కింద ఆడవారికి అందరికీ ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఫ్రీ బస్ ఇస్తున్నామని చెప్పి ఏదైతే వాగ్దానం చేశారో చేసింది చేశారు, అమలు చేశారు. కానీ ఇప్పుడు దాని భారం అంతా ప్రజలపైన మోపుతున్నారు, ముఖ్యంగా పురుషులపైన మోపుతున్నారు, విద్యార్థులపైన మోపుతున్నారు. ఎప్పుడూ లేనంత విధంగా మూడేళ్లకే మూడేళ్లకి డీజిల్ ఛార్జీలు పెరగలేదు, పెట్రోల్ ఛార్జీలు పెరగలేదు. గత ట్వంటీ ట్వంటీ నుంచి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ టూ నుంచి ఇప్పటికి చూసుకున్న అయినా కాంగ్రెస్ ప్రభుత్వం సుమారు స్టూడెంట్ పాసుల పైన యాభై శాతం, నాలుగు వందలు ఉన్న స్టూడెంట్ ఆర్డినరీ బస్ పాస్ ఇప్పుడు ఆరు వందల రూపాయలకి చేశారు. ఇంత భారం మీరు స్టూడెంట్ల పైన ఎలా మోపగలుగుతారు? స్టూడెంట్ అందరూ మారుమూల ప్రాంతాలకు వెళ్ళి ఇంజనీరింగ్ కానీ డిగ్రీ కానీ చదువుకునే వాళ్ళు, లేదా అక్కడెక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు సిటీకి బయలుదేరి వచ్చి ఇక్కడ చదువుకోవాలి. అలాంటిది మీరు వాళ్ళపైన భారం మోపాల్సిన అవసరం ఏంటి? ఇంకా పోతే పోనీ మీరు వాళ్ళకి యాభై శాతం రాయితీ ఇవ్వాలి, కానీ మీరు వాళ్ళపైన భారం మోపుతున్నారు. దీన్ని ఆమ్ ఆద్మీ పార్టీ అన్ని వ్యతిరేక ప్రతాప్ పక్షాల ఉన్న పార్టీలు అన్నీ వ్యతిరేకిస్తున్నాయి. దీనిపైన మేము పోరాడతాము. ఆమ్ ఆద్మీ పార్టీ తప్పనిసరిగా ఈరోజు బస్ భవన్కి వచ్చి మేనేజింగ్ డైరెక్టర్ విసి సజ్జనార్ గారికి ఈరోజు మెమరాండం అందజేయడానికి వచ్చాము. దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. ప్రజాపాలన అంటే ప్రజాపక్షం ఉండాలి, ప్రజల కోసం ఉండాలి. కానీ ఒకవైపు ఒక పాకెట్లో మీకు ఫ్రీగా ఇస్తున్నామని చెప్పి మహిళలకి చెప్పి ఇంకోవైపు పురుషుల దగ్గర నుంచి డబ్బులు లాక్కుంటున్నారు. ఇది మీరు గమనించాలి, మహిళలందరూ కూడా గమనించాలి.
అసలు ప్రతిసారి స్టూడెంట్స్ అందరు రోడ్ల మీదకి వచ్చి ఫైట్ చేయడం, ఆ, ప్రతి దానికి రోడ్ల మీదకి వచ్చి అడు- అడగడం, ఇది చాలా దారుణమైనది. అండ్ స్టార్టింగ్ నుంచి కూడా చూస్తున్నాం, ప్రతిసారి కూడా యూనివర్సిటీస్ మీద ఇది చేయడం, లేకపోతే స్టూడెంట్స్ మీద ఎక్కువ బర్డెన్స్ తెప్పించడం, వాళ్ళ స్టడీస్ ని ఇబ్బంది పెట్టడం, ప్రతిసారి ఇది ఆ, మంచిది కాదు.
రైట్, పెంచినటువంటి బస్ ఛార్జ్ బస్ ఛార్జీలను తగ్గించాలని ఎండి సజ్జనార్ గారికి ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చారు.
అండ్ ఇప్పుడు కూడా బస్ ఫేర్స్ అనేది చాలా పెంచడం అనేది జరిగింది.
ప్రజెంట్ మనతో పాటు విజయ్ గారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
అండ్ ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా వాళ్ళ కష్టంతో వెళ్ళి అండ్ రూరల్ ఏరియాస్ నుంచి వచ్చి వాళ్ళు కష్టంతో వాళ్ళు చేసుకొని, అండ్ ఇప్పుడు సడన్ గా పెంచేస్తే అసలు పాలన అనేది ఒక ప్రజలకి యాక్సెప్టెన్స్ గా ఉండాలి అండ్ ప్రజలకి
అన్న చెప్పండి, ఒక పక్క ప్రజాపాలన అంటా ఉన్నారు, మహిళలకు ఫ్రీ బస్ అని చెప్పి చెప్తా ఉన్నది, ఇటు పక్క పురుషులకు మాత్రం రేట్లు పెంచిన పరిస్థితి కనిపిస్తుంది. ఏం చెప్తారు?
ఇప్పుడు ప్ర ప్రభుత్వం ఏం హామీ చేసిందండి?
విరుద్ధంగా అసలు ఉండకూడదు. అండ్ మాకు ఏం కావాలని చెప్తే మేము చెప్పింది ఒక పాలకుడుగా చెయ్యాలి, కానీ ఇష్టం వచ్చినట్టు దోచుకోవడం, ఇష్టం ఇష్టం వచ్చినట్టు చేయడం అనేది very wrong thing, very wrong thing అండి.
ముఖ్యంగా మహిళలకి ఫ్రీ ఫ్రీ బస్ రైడ్ ఇస్తాము, ఎక్కడైనా రాష్ట్రంలో ఇస్తామని ఇచ్చింది. సంతోషమే, అది ఇచ్చారు. కానీ అది ఇచ్చేటప్పుడు మీరు దానికి కావాల్సిన డబ్బులు, ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం కూడా కాలేదు, దానికి కావాల్సిన డబ్బులు మీరు ప్రజా బడ్జెట్ నుంచి పెట్టాలి, ప్రభుత్వం నుంచి పెట్టాలి.
అండ్ స్టూడెంట్స్ కూడా నేను మాట్లాడినప్పుడు చాలా అంటే చాలా మెంటల్ ప్రెషర్ ఫేస్ అవుతున్నారు వాళ్ళ పేరెంట్స్ నుంచి కానీ స్టూడెంట్స్ నుంచి కానీ.
కానీ తిరిగి ఆ భారాన్ని మీరు పురుషుల మీద మోపి, విద్యార్థుల పైన మోపి ఏ విధంగా మీరు పెంచుకుంటున్నారు ఇది మేము ఉచితంగా ఇస్తున్నామని చెప్పి?
వాళ్ళకి స్టడీ చదువుకోవాలా, లేకపోతే ఉద్యోగాల కోసం బయట తిరగాల, లేకపోతే అసలు ఏం చేయాలని చెప్పి వాళ్ళు సూసైడ్ ఇంటెన్షన్స్ రావడం, లేకపోతే నేను చనిపోవాలి, అసలు చనిపోతే ఇంకా ఇవన్నీ ఉండవు కదా అని వాళ్ళకి మెంటల్ ప్రెషర్స్ ఎక్కువ అవడం, ఇవన్నిటి కూడా స్టూడెంట్స్ అన్న వాళ్ళు ఒక strong foundation to the nation.
ఇప్పుడు విద్యార్థులు నాలుగు వందల రూపాయలు ఉంది బస్ బస్ పాస్, ఏదైతే ఆర్డినరీ బస్ పాస్, దాన్ని మీరు పది శాతం, ఇరవై శాతం, ముప్పై శాతం కాదు, ఏకంగా యాభై శాతం పెంచారు.
అలాంటి వాళ్ళకి ఇలాంటి ఇబ్బందులు పెట్టడం అనేది చాలా అంటే చాలా పెద్ద తప్పు.
ఎక్కడి నుంచి తెస్తారు విద్యార్థులు? వాళ్ళకి స్టైఫండ్లు దొరుకుతున్నాయా? ఫీ రియంబర్స్మెంట్ దొరుకుతుందా?
మీరు స్టూడెంట్స్కి ఏమైనా చేసే ముందు వాళ్ళకి పాసిబిలిటీ ఉందా?
ఆ తలకాయ నొప్పిలో వాళ్ళు ఉంటే మీరు లేని